ఉగాది ముందొచ్చే అమావాస్య రోజున జరిగే నూకాలమ్మ అమ్మవారి జాతర కోసం కాకినాడలో ఏర్పాట్లు ముమ్మరంగా సాగుతున్నాయి. నూకాలమ్మ ఆలయంలో 45 రోజుల పాటు ఉత్సవాలు జరుగుతాయని అధికారులు తెలిపారు. 29వ తేదీన సుమారు 50,000 మంది భక్తులు అమ్మవారిని దర్శించుకుంటారని, వారికి ఏ ఇబ్బంది లేకుండా ఏర్పాట్లు చేశామంటున్నారు. ఇక దీనికి సంబంధించిన మరింత సమాచారాన్ని మా కరెస్పాండెంట్ ఉదయ్ అందిస్తారు.
కాకినాడ నూకాలమ్మవారి జాతర మహోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఈ అమావాస్య ఉగాది రోజు ముందు వచ్చే అమావాస్య రోజున ఇక్కడ అంగరంగ వైభవంగా జాతర జరగబోతుంది. వేలాది మంది భక్తులు ఈ అమ్మవారిని దర్శించుకోవడానికి రానున్నారు. అయితే ఈ భక్తులకు ఏమేమి ఏర్పాట్లు చేశారు, ఎంతమంది భక్తులు వస్తారు, ఈ జాతర మహోత్సవాలు ఎన్ని రోజుల నుంచి ఎన్ని రోజుల వరకు జరుగుతాయి అనేది మనతో మాట్లాడడానికి ఎండోమెంట్స్ డీసీ రమేష్ బాబు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్ చెప్పండి, ఈ అమ్మవారి జాతర మహోత్సవాలు ఎప్పుడు ప్రారంభమయ్యాయి, ఎప్పటి వరకు జరుగుతాయి, అసలు అమావాస్య రోజున ఎంతమంది భక్తులు ఈ అమ్మవారిని దర్శించుకునే అవకాశం ఉంది?
జై సత్యదేవాయ నమః. ఈ దేవాదాయ ధర్మాదాయ శాఖ పరిధిలో ఉన్నటువంటి మార్కెట్ నూకాలమ్మ అమ్మవారి దేవాలయంలో నుంచి మాట్లాడుతున్నాం. మరి ఇప్పుడు రాబో ఉగాది సందర్భంగా సుమారు 45 రోజుల పాటు జరిగే జాతర మహోత్సవాలకి మరి స్థానిక ఎమ్మెల్యే కొండబాబు గారి ఆధ్వర్యంలో ఒక కమిటీ సభ్యులని కూడా నియమించడం జరిగింది. వారందరి సహకారంతో అలాగే మా దేవాదాయ శాఖ సిబ్బందిని కూడా డిప్యుటేషన్ మీద ఈవోకి సహకారాలు అందించడానికి ఒక సిఎఫ్ఓని కూడా ఏర్పాటు చేసాం. మరి ఈ 45 రోజులు వచ్చే భక్తులకి ఎక్కడా కూడా ఏ విధమైన అసౌకర్యం కలగకుండా మరి తొందరగా దర్శనం చేసుకునే వాళ్ళకేమో 30 రూపాయలు 20 రూపాయలు టికెట్లు ఉన్నాయి. అదేవిధంగా ఉచిత దర్శనం కూడా ఉంటుంది. సరే, వచ్చిన సాధారణ భక్తులు ఎవరికైనా సరే ఏ దర్శనాలు అయినా సరే ఉచిత దర్శనం మాత్రం ఆగకుండా చర్యలు తీసుకోమని ఆదేశాలు ఇచ్చి ఉన్నాం. అదేవిధంగా మరి ఉగాది రోజుని త్రూఅవుట్ వచ్చే భక్తులందరికీ కూడా ఆ ఉగాది పచ్చడి దేవస్థానం తరపున కూడా పంచిపెట్టమని ఆదేశాలు జారీ చేశాం. మరి అలాగే ఉచిత ప్రసాదం ఆ పులిహార కానీ వాళ్ళ సౌకర్యాన్ని బట్టి ఆ ప్రసాదం కూడా వచ్చిన భక్తులందరికీ ఉచితంగా అందేటట్టుగా చూడమని ఆదేశాలు జారీ చేశాం. మరి రాబో భక్తులందరికీ కూడా ఇక్కడ మార్కెట్ వీధి అంటే కొంచెం ట్రాఫిక్తో కూడుకున్న ఇరుకు సందుగా ఉంటుంది కాబట్టి పోలీసు వారి సహకారం కూడా తీసుకుని మరి ట్రాఫిక్ని ఆ ఉగాది రోజున సైడ్ మళ్ళించి ఎవరికి ఇబ్బంది లేకుండా, అలాగే 2 వీలర్స్ కానీ 4 వీలర్స్ కానీ ఎవరూ కూడా ఆ ఒక్కరోజు ఈ వీధిలోకి రాకుండా చూడమని ఇందాకే ఈఓకి చెప్పున్నాను. అది కమిటీ సభ్యులందరినీ కూర్చోపెట్టుకుని పెద్దవారు అందరినీ పోలీసు వారితో ఒకసారి మాట్లాడి సీఏ గారితో ఎస్ఐ గారితో ఆ ఒక్కరోజు ఎవరైనా సరే కాలినడకనే లోపలికి ప్రవేశించేలా పెట్టుకుంటే మనకి ట్రాఫిక్ ఆంక్షలు ఇబ్బంది లేకుండా ఉంటుంది అన్నది నా ఆలోచన. ఆ విధంగా కమిటీ సభ్యులందరినీ కోరుతున్నాను, ప్రయత్నం చేయండి. ఆ విధంగా ఎస్ఐ గారితో కూడా నేను కూడా మాట్లాడతాను. ఆ ఒకరోజు అలా కట్టడి చేసుకుంటే మనం ఫెస్టివల్ సక్సెస్ అవుతాం. కాబట్టి అలాగే వచ్చిన భక్తులందరికీ కూడా ఏదన్నా ఆహ్లాదకరమైన వాతావరణం ఉండే విధంగా ఏదైనా సంస్కృత కార్యక్రమాలు చేయమని ఆల్రెడీ కమిషనర్ గారు ఉత్తర్వులు జారీ చేస్తున్నారు. మరి ఈ ప్రాంగణంలో ఎక్కడన్నా మీకు ఆ జాగా కనుక ఉంటే ఏదైనా చిన్నపిల్లలతోటి కూచిపూడి నాట్యం కానీ ఏదైనా భరతనాట్యం కానీ అటువంటి కార్యక్రమం కూడా చేయమని ఆదేశాలు జారీ చేస్తున్నాం.
మరి అమ్మవారి జాతర అనేటప్పటికీ ఒక విధమైన ఉత్సాహంగా ఉంటారు భక్తులందరూ. మరి ఆ ఉత్సాహానికి తగ్గట్టుగా దేవాదాయ ధర్మాదాయ శాఖ తరపున కమిటీ సభ్యులందరితోటి అన్ని ఏర్పాట్లు చేయవలసిందిగా ఆదేశాలు జారీ చేశాం. Thank you.
EO ఉన్నారు మనతో, వీరభద్రరావు ఆలయ ఈవో. సార్, 40 రోజుల పాటు ఉత్సవాలు జరుగుతాయని చెప్తున్నారు. అంటే ఈ 40 రోజుల్లో ముఖ్యంగా ఏ కార్యక్రమాలు ఉండబోతున్నాయి?
ఈ నూకాలమ్మవారి దేవాలయంలో 27/3 25 తేదీన చిన్న జాగరము, 28/3 పెద్ద జాగరం. పెద్ద జాగరం రోజున కూడా భక్తులకు ఆహ్లాదకరంగా ఉండేటట్టు సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయింది. అదేవిధంగా 29/3/25 తేదీన అమ్మవారి తీర్థానికి అన్ని విధాల మన స్థానిక శాసనసభ్యులు కొండబాబు గారు అదే స్థానిక ఎమ్మెల్యే కొండబాబు గారి సహాయ సహకారాలతో కూటమి నాయకుల సహకార సహకారంతో అన్ని ఏర్పాట్లు జరిగింది. వచ్చిన భక్తులకు ఏ విధమైన ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది.
అంటే అమావాస్య రోజున ఎంతమంది భక్తులు వస్తారని అంచనా వేస్తున్నారు? వారికి ఏం ఏర్పాట్లు చేశారు? అంటే క్యూ లైన్లు ఎలా బయటికి వెళ్ళే దారి కానీ లోపలికి వచ్చే దారి కానీ దాన్ని ఏమైనా క్రమబద్ధీకరణ చేయడం జరిగిందా?
అంటే జాతరకు సుమారుగా ఒక 45,000 మంది దాకా జనం వస్తారని అంచనా వేయడం జరిగింది. వచ్చిన జనాభాకి ఎటువంటి ఇబ్బంది లేకుండా క్యూ లైన్స్ కూడా ఏర్పాటు జరిగింది. వచ్చిన భక్తులకు తొందరగా దర్శనం అవడానికి ఉచిత దర్శనం, శీఘ్ర దర్శనం కూడా టికెట్స్ పెట్టడం కూడా జరిగింది. ఏ విధమైన అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం.
ఈ అమ్మవారి ఆలయంలో కమిటీ సభ్యులు ఉన్నారు, వారితో మాట్లాడదాం. ఈ ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ ఆలయంలో ఉత్సవాలు జరుగుతున్నాయి? ఆ ఆలయంలో ప్రధానంగా ఈ ఆ మహిళలకి ఏమైనా కుంకుమ పూజలు అటువంటి ఏమైనా ఏర్పాటు చేశారా? అవి ఎలా జరుగుతున్నాయి?
అందరికీ ముందుగా ఉగాది శుభాకాంక్షలు అండి. అమ్మవారి ఆలయంలో ఈ మార్చి 2వ తారీఖు నుంచి కూడా ఈ యొక్క జాతర మహోత్సవాలు మొదలయ్యాయి. ఏప్రిల్ 15వ తారీఖు వరకు కూడా ఉంటాయండి. గత 22 సంవత్సరాల నుంచి కూడా కుంకుమ పూజలు అంటే లలితాపారాయణ చదువుతున్న మహిళలందరూ కూడా కుంకుమ పూజలు చేస్తున్నారు. డైలీ 250 మంది లలితా సహస్రం చదువుతున్నారు. వాళ్ళందరికీ కూడా డైలీ ఏవైతే ఉందో ప్రసాద వితరణ కానీ అవి కూడా చూస్తున్నాం. అలాగే మొన్న కూడా 400 మందితోటి ఈ యొక్క కుంకుమ పూజలు చేయడం జరిగింది. ఈ 27వ తారీఖుని చిన్న జాగారం అండి. అలాగే 28వ తారీఖుని పెద్ద జాగారం ఉంది. 29వ తారీఖుని తీర్థం. ఆ రోజు రాత్రి 8:30కి సిరిబొమ్మ ఉత్సవాలు ఉంటాయి. అలాగే ఆ రోజు రాత్రి 10:30కి తలుపులు క్లోజ్ చేయడం జరుగుతుంది. మళ్ళీ రీఓపెన్ 1వ తారీఖుని తెల్లవారుజామున ఓపెన్ చేస్తారు. ఇవన్నీ కార్యక్రమాలు కూడా కాకినాడ సిటీ శాసనసభ్యులు వనమాడి వెంకటేశ్వరరావు కొండబాబు గారి ఆధ్వర్యంలో ఆ పర్యవేక్షణలో జరుగుతున్నాయండి. కానీ భక్తులకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా క్యూ లైన్లు కట్టించడం కానీ, వచ్చిన భక్తులందరూ కూడా ప్రసాదం వితరణ అవ్వడం కానీ, చిన్నపిల్లలతో ఉంటారు వాళ్ళందరికీ కూడా పాలు అయ్యి ఏర్పాటు చేయడం కానీ, అలాగే ఎండలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి వాళ్ళందరికీ కూడా మజ్జిగ అలాగే టెంట్లు కూడా వేయించడం జరిగింది. వచ్చిన భక్తులందరూ కూడా చాలా హ్యాపీగా అమ్మవారిని దర్శనం చేసుకుని అమ్మవారి కృపకు పాత్రలు కావాలని కమిటీ సభ్యులందరూ కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
ఇప్పుడు ఆ రోజు అమ్మవారి జాతర రోజున 40 నుంచి 50 వేల మంది భక్తులు వస్తారని చెప్తున్నారు. కమిటీ నుంచి ఎంతమంది వాలంటీర్లు అయితే ఈ భక్తుల్ని నియంత్రించడానికి ఏమేమి ఏర్పాట్లు చేస్తున్నారు?
శ్రీ మాత్రే నమః. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే. శ్రీ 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 నూకాలమ్మ వారి ఉత్సవాల సందర్భంగా స్మార్ట్ సిటీ ప్రదాత శ్రీ వనమాడి వెంకటేశ్వర ఆదేశానుసారం కుటుంబ సభ్యులైనటువంటి టీడీపీ, జనసేన, బీజేపీ సభ్యులందరూ, కమిటీ సభ్యులందరూ కూడా అంగరంగ వైభవంగా ఈ కార్యక్రమాన్ని చేయడం కోసం చాలా కష్టించి పనిచేస్తున్నామండి. అది ఈ జనాన్ని కంట్రోల్ చేయడం కోసం వాలంటరీ వ్యవస్థగా ఒక 100 మంది దగ్గర దగ్గర మా కార్యకర్తలందరూ కూడా వస్తున్నారండి. వాళ్ళందరూ కూడా ఈ జనాన్ని కంట్రోల్ చేసుకోవడం, వాళ్ళకి కావాల్సిన ఆహార దప్పికలు తీర్చడం కోసం అందరూ కష్టపడి పనిచేస్తున్నామండి. అదేవిధంగా సాంస్కృతిక కార్యక్రమాలు కూడా పెట్టమన్నారు సారు. అదేవిధంగా ఇవన్నీ కార్యక్రమాల్లో కూడా అందరు సభ్యులు కూడా చాలా హ్యాపీగా ఆనందంగా చేస్తున్నాం. ఎప్పుడు కని విరిగిన రీతిలో అన్నదానమే కాదండి, ఇక్కడ కార్యక్రమాలన్నీ కూడా అంగరంగ వైభవంగా చేయడానికి అందరూ కష్టించి పనిచేస్తున్నామండి.
మార్చి 2వ తారీఖు నుంచి ఏప్రిల్ 15వ తారీఖు వరకు ఈ ఉత్సవాలు జరుగుతాయని చెప్తున్నారు. అలాగే 28వ తారీఖున అమ్మవారిని దర్శించుకోవడానికి సుమారు 50,000 మంది భక్తులు ఈ ఆలయానికి అయితే వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ ఆలయ ప్రాంగణం ఇరుగ్గా ఉంటుంది కాబట్టి పోలీసు ఆంక్షలు కూడా విధిస్తారని చెప్తున్నారు. ఎటువంటి వాహనాలను ఆలయ ప్రాంగణంలోకి అనుమతించకుండా వచ్చే ప్రతి భక్తులకి అమ్మవారి ఆ దర్శనం సౌకర్యవంతంగా జరిగేలా చర్యలు తీసుకుంటామని చెప్తున్నారు. మొత్తం మీద ఒక 100 మంది వాలంటీర్లు భక్తుల్ని ఎటువంటి ఇబ్బందులు లేకుండా అమ్మవారి దర్శనం చేసుకుని పంపించే విధంగా ఏర్పాట్లు చేశామని చెప్తున్నారు. మెగా న్యూస్ కోసం వీడియో జర్నలిస్ట్ దొరబాబుతో ఉదయ్, కాకినాడ నుంచి.